కాశీలో మొదటి రోజు ఇలాగ ఉంటే గల్లీలన్నీ కూడా. ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. సో ఇలా ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి దేవాలయాలు ఉన్నాయి.
ఓం నమః శివాయ. అదే ఒక అడుగు లోపలేసినాడు.
ఇలా ప్రతి రోడ్డు ఉంటుంది. వాతావరణం చాలా వేడిగా ఉంటుంది. చుట్టూ వాటరు అయినా కూడా వాతావరణం మాత్రం చాలా వేడిగా ఉంది.
గలీలు తిరుగుతావు, తిరిగాను వస్తే కానీ తెలియదు.
సో నడిచి వెళ్ళటమే కష్టంగా ఉంది ఇక్కడ. మరి వెహికల్ మూమెంట్ ఎలా ఉంటుందో తెలియదు మరి మనకైతే. మొదటిగా కాలభైరవ స్వామి వారిని దర్శించుకుందామని వెళ్తున్నాము.
అది గుడి ఎక్కడ కనిపిస్తుంది?
ఒకసారిగా తెలుగుపై చూడగానే మనసు లేచి వచ్చింది. కాశీలో హరిశ్చంద్ర ఘాట్కి వెళ్తున్నాం. రాజా హరిశ్చంద్ర కాటికాపరిగా పనిచేసిన ఘాట్ ఇది, కాశీలో ఉంది. స్వామివారు ఇక్కడ హరిశ్చంద్ర రాజుగారు 14 ఏళ్ళు కాటికాపరిగా పనిచేసిన ఘాట్ని మనం సందర్శిస్తాం. కాశీలో ప్రతి రోడ్డు కూడా ఇలాగ ఉంటుంది. సో హరిశ్చంద్ర ఘాట్కి వెళ్తున్నాం మనం. కాశీలో అతి ముఖ్యమైన ఘాటుల్లో ఈ హరిశ్చంద్ర ఘాట్ ఒకటి. ముఖ్యంగా మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, ఈ రెండు చోట్లే శవదహనం జరుగుతుంది. ఎక్కడి నుంచో కాశీలో శవాలని కాల్చడం కోసం పట్టుకొస్తారు. ఈ రెండు చోట్ల మనకు జరుగుతుంది. అలాగే గంగాహారతి కూడా ఇక్కడ, అలాగే దశాశ్వమేధ ఘాటు, అస్సీ ఘాటు, కేదార్ ఘాట్లో కూడా ఇస్తారు. చూడ చక్కగా ఉంటుంది. కాశీలోని అతి పురాతనమైన ఇల్లు ఇది. కాశీలోని పూర్వకాలంలో ఇళ్ళు సత్రాల కోసం వాడేవాళ్ళు వీటిని. చెప్పినట్లు శవదహనాలన్నీ కూడా మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ జరుగుతుంది. వాటి కోసం ఈ కట్టెలు రెడీ అవుతుంటాయి ఇక్కడ. శంభో శంకర, హర హర మహాదేవ. హరిశ్చంద్ర, రాజా హరిశ్చంద్ర కాటికాపరిగా పనిచేసిన స్థలం ఇది.
కింద హరిశ్చంద్ర రాజుగారి భార్య హరిశ్చంద్ర. ప్రవహిస్తున్న గంగా నది ఉధృతంగా ఉంది.
राउंड मार के हमने वो लोग जाने दो।
चप्पल उतारो, चप्पल उतारो पहले। तुम लोग कैसे आदमी है?
चप्पल उतारो, चप्पल
तुम लोग पोता पाड़ी तुम्हारा।
సో ఈ విధంగా హరిశ్చంద్ర ఘాట్ నీళ్ళలో ఉండిపోయింది వరద ప్రవాహానికి. ఇది తగ్గడానికి ఇంకొక 2 మంత్స్ పడుతుంది. అప్పుడు మరలా ఆపరేషన్స్ అన్నీ కూడా మొదలవుతాయి. ఈ లోపుగా బయట ఇవన్నీ కూడా చేస్తున్నారు, కర్మకాండలన్నీ కూడా. Thank you.
తీయాలి, రెండన్నా తీయాలి. వెంకట, తాళం నీ దగ్గర ఉంది కదా, నేను నీకు ఇచ్చేసిన కదా. ఇప్పుడు ఫోటో సెషన్లో ఏం పెట్టకండి, పదండి పోయినా సాయంత్రం మీరు వచ్చి ఇక్కడనే ఉండండి, నైట్ ఇక్కడ పడుకోండి బాబు. వాళ్ళు కూడా బాగాలేదు, ఫోటో దిగేయండి.
ఆగండి ఆగండి.
आओ गोदी उठाओ।
<laughs>
चाय, लाल चाय, नींबू चाय।
మా మామ కాశీకి పోయి పెట్టారని మీ అల్లుడు అనుకోవద్దు.
అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది కాశీలోని అతి ముఖ్యమైన ఘాటుల్లో ఉన్న ఒక ఘాట్ అస్సీ ఘాట్. అస్సీ అంటే 80. ఈ అస్సీ అనే పేరు మీద గుండానే వారణాసి అనే పేరు వచ్చింది. కాశీలో ప్రవహిస్తున్న నదిలో వరుణా నది ఒకటి. వరుణా నది సంగమం అస్సీ నదిలో జరుగుతుంది. వరుణ ప్లస్ అస్సీ వారణాసి అని ఈ మహానగరానికి పేరు వచ్చింది. పురాతనమైన నగరం వచ్చేసరికి కాశీగా పిలువబడుతుంది. మేము వచ్చినప్పుడు అకాల వర్షాల వల్ల గంగా నది ప్రవాహం ఎక్కువగా ఉండటం వల్ల కంప్లీట్గా ఈ ఘాట్ అంతా కూడా మునిగిపోయింది. ఈ ఘాట్లో గంగాహారతి ముఖ్యంగా చేస్తారు. చాలా ఘాట్లో ఉంటుంది, ఇక్కడ చాలా చక్కగా ఉంటుంది. అకాల వర్షాల కారణంగా ఈ కంప్లీట్ ఘాట్ అంతా కూడా మునిగిపోవటం జరిగింది. అలాగే వారణాసిని కాశీ అని పురాతనమైన పేరుతో పిలుస్తారు. అలాగే బనారస్ బ్రిటిష్ వాళ్ళు పెట్టిన పేరు. వారణాసి పేరు రావడానికి కారణం ఈ ఘాట్. వరుణా నది ప్లస్ అసీ నది ప్రవాహ భాగమే ఈ వారణాసి అసీ నది. కాశీలోని అతి ముఖ్యమైన ఘాటుల్లో ఇదొక ఘాట్, మన్మందిర్ ఘాట్. అతి పురాతనమైనది ఈ ఘాట్. ఇక్కడ గంగాదేవి ప్రవహిస్తున్న నదీ ప్రవాహాన్ని మీరు చూడొచ్చు. వర్షాకాలం అవటం వల్ల వరద నీరు ఉధృతంగా పారుతుంది. ఇదంతా కూడా ప్రవహిస్తున్న గంగా నది. కాశీ మొత్తం 84 ఘాట్ల సమూహం. అందులో ఇది ఒక ప్రధానమైన ఘాట్, మన్మందిర్ ఘాట్. వారాహి అమ్మవారి దేవాలయానికి పక్కనే ఉన్న ఈ ఘాట్. వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళటానికి ఆ లైన్లో నుంచోవాలి. ఈ దేవాలయం మార్నింగ్ 7:30 నుంచి 9:30 వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. అమ్మవారు కాశీని రాత్రంతా కాపలా కాస్తూ కాపాడుతారు.
बोटिंग है क्या? बोटिंग
बोटिंग बंद है।
अरे यार तर्पण करा दिए। गुरु आज क्या लोगे, चाय लोगे, कॉफी लोगे?
चलिए अभी चल रहा है, अभी जो लिया जाएगा अभी देखा जाएगा रास्ते में।
చాలా బోట్లు ఉన్నాయా?
नहीं,
మన కుర్రాళ్ళు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఇటే వెళ్ళారా?
కిందగా
మీరు ఇక్కడ ఉన్నారు కదా, కనపడ్డారు కనపడ్డారు.
చాలా చాలా ఇక్కడ కాదు, మొత్తానికి చాలా ఘాట్లు ఉన్నాయి.
మండే
ఘాట్.
ఈ లెక్క ప్రకారం మనం ఎలా మునిగినా అలానే బురద. మనం మునిగిన బురద, ఇక్కడ మునిగిన బురద. ఇది ఫ్లోటింగ్ ఉంది కదా సార్, కానీ చాలా ఫాస్ట్ ఉంది.
ఫ్లోటింగ్.
వాళ్ళకి వేరే గుడి కట్టారు, అమ్మవారి గుడి కట్టారు.
అవును, నైట్ బోటింగ్ లో బోటింగ్ ఉన్నారు, సాయంత్రం
కంపల్సరీ ఆరతి అటువైపు నుంచి.
जब से महाराज स्टार्टिंग चालू किया है।
नहीं नहीं, कल।
सब करके आए, सब करके आए।
अच्छा, करके आओ आओ अम्मा, आओ
अच्छा।
तो देखिए भोलेनाथ का मंदिर है।
आओ, चप्पल उतार के आओ। आप लोग आगे बढ़ जाओ, गाजा रख दीजिए गोलू आगे। तमिल, कन्नड़, मलयालम, उधर फायर होता है वो
ఓకే.
हमारा वो फैक्ट्री वाला वो।
శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
वरुणा और गंगा का संगम होता है, इसलिए वरुणा प्लस
Okay, both are combine.
मैं सुना था पूरा 84 खाली टेम्पल्स रहता है, टेम्पल के बाद ऐसा घाट वाला नहीं। ఏం చేస్తాను ఘాట్ ఇక్కడ అదే స్టెప్స్ ఉంటాయి. ఇంకా ఘాట్లు బంద్ చేయండి, ఇదే లాస్ట్ ఘాట్. ఏమన్నా గారు ఏమన్నా ఇంకా
ఇదే ఘాట్ ఇంకా అయిపోయింది ఇదే. ఇంకా ఇప్పుడే
ఓ कहने का पहले बारिश पूरा बारिश हो गया और पूरा फ्लड आ गया।
అన్ని బిల్డింగ్లు, టెంపుల్.
हम तो नहीं 27,000 तार फार सब दे दिले। हम तो जो बिल है जमा कर दिया। अभी हमको अशोक नेता फोन किए ने।